అంటే కేటీఆర్ మొన్న అంటే రేవంత్ రెడ్డి గారు ఒక సవాల్ చేశారు. కేటీఆర్ అంటే కేటీఆర్ కేసీఆర్ దమ్ముంటే మొగోళ్ళు అయితే ఒక్క స్థానమైన ఎంపీగా గెలిచి చూపెట్టాలని చెప్పేసి, దానికి కౌంటర్గా కేటీఆర్ గారు నేను సిరిసిల్ల నుంచి రాజీనామా చేసి వస్తా, నువ్వు సిరిసిల్ల నుంచి రాజీనామా చేయి, సారీ నువ్వు కొడంగల్ నుంచి రాజీనామా చేయి, అలాగే ముఖ్యమంత్రి పదవికి కూడా రాజీనామా చేసి నీ సిట్టింగ్ ఎంపీ అయినటువంటి మల్కాజ్గిరిలోనే పోటీ చేద్దామని చెప్పేసి కూడా కేటీఆర్ సవాల్ విసరడం. దానికి సంబంధించి కేటీఆర్ ఎంపీగా పోటీ చేయి, నీది సీఎంకు సవాల్ విసిరే స్థాయి కాదు అని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కౌంటర్ ఇవ్వడం అనేది జరిగింది. కేటీఆర్కు దమ్ముంటే నిజామాబాద్ లేదా కరీంనగర్ నుంచి ఎంపీగా పోటీ చేయాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సవాల్ విసిరారు. శుక్రవారం జగిత్యాలలో ఇందిరాభవన్లో ఆయన మాట్లాడుతూ అధికారం పోయిన కేటీఆర్కు జ్ఞానోదయం కావడం లేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా మేడిగడ్డ తప్పును సరిదిద్దుకోవాల్సిందిగా సూచించారు. ఎమ్మెల్యేగా ఉన్న కేటీఆర్ తన స్థాయి మర్చిపోయి సీఎం రాజీనామా చేసి మళ్ళీ పోటీకి రావాలంటూ సవాల్ విసురుతున్నారని తెలిపారు. ఎమ్మెల్యే పదవి సీఎం పదవి ఒకటేనా అని ప్రశ్నించారు. మొదటి వరకు బీఆర్ఎస్ మెదక్ సీట్ అయినా గెలుస్తుందేమో అని అనిపించేదని, ఇప్పుడు కేటీఆర్ వైఖరితో ఆ పరిస్థితి లేదన్నా త్వరలోనే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చేపడతామని చెప్పడం అనేది జరిగింది. సో ఇక్కడ మళ్ళీ కేటీఆర్కి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సవాల్ చేయడం అనేది జరిగింది. కేటీఆర్ ఇద్దరం రిజైన్ చేసి సిరిసిల్లలో పోటీ చేద్దామా, మంత్రి వెంకటరెడ్డి సవాల్. సో సిరిసిల్లోనే ఇద్దరం పోటీ చేద్దామని చెప్పేసి కూడా, అంటే మళ్ళీ నువ్వు రిజైన్ చేసి అక్కడ ఎట్లాగూ బై ఎలక్షన్స్ వస్తాయి, నేనే సిరిసిల్ల కొట్టి పోటీ చేస్తానని చెప్పేసి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్ చేయడం అనేది జరిగింది. సో మొత్తానికి ఇటు జీవన్ రెడ్డి ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇద్దరు కేటీఆర్ మాటల పైన రియాక్ట్ అయ్యారు. మళ్ళీ ఇక్కడ కూడా పొన్నం ప్రభాకర్ కూడా ఇక్కడ రియాక్ట్ కావడం అనేది జరిగింది. దమ్ముంటే కరీంనగర్ ఎంపీగా పోటీ చేసి గెలవని కేటీఆర్కు మంత్రి పొన్నం సవాల్. ఎక్స్పర్ట్ రిపోర్ట్ వరకు మేడిగడ్డపై నిర్ణయంకు సంబంధించి కూడా నిన్న పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు. సో మొత్తానికి కేటీఆర్ పైన ఇటు జీవన్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, అలాగే ఇటు పొన్నం ప్రభాకర్ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా సవాల్ చేయడం అనేది జరిగింది. సో మళ్ళీ ఇక్కడ సీతక్క కూడా కామెంట్ చేయడం అనేది జరిగింది. విర్ర వీగిండ్రు కాబట్టి జనం కింద కూర్చోబెట్టిండ్రు, సీఎంకు విమర్శించే స్థాయి కేటీఆర్కు లేదు సీతక్క, అసెంబ్లీకి రాని కేసీఆర్కు ఎమ్మెల్యే పదవి ఎందుకు ఫైర్. మహబూబాబాద్ జిల్లాలో గృహజ్యోతి స్కీమ్ ప్రారంభం ఆ సందర్భంగా ఇటు కేటీఆర్ పైన సీతక్క కూడా ఫైర్ కావడం అనేది జరిగింది. సో మొత్తానికి ఇక్కడ జీవన్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే పొన్నం ప్రభాకర్, అలాగే సీతక్క గారు కూడా కేటీఆర్ వాక్యాల్ని ఫైర్ అయ్యారు. ఇక్కడేమో కరీంనగర్లో పోటీ చేద్దాం దమ్ముంటే అని చెప్పేసి మంత్రి పొన్నం గారు, దమ్ముంటే సిరిసిల్లోనే మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సేమ్ కరీంనగర్లోనే పోటీ చేద్దామని జీవన్ రెడ్డి గారు ఈ విధంగా కామెంట్ చేయడం అనేది జరిగింది. తర్వాత ఇక్కడ సేమ్ మళ్ళీ కాళేశ్వరంకి సంబంధించి కూడా రెండు అంటే ఇక్కడ మేడిగడ్డ దగ్గర బీఆర్ఎస్ ఓవర్ యాక్షన్ అని చెప్పేసి అదే వార్త ఇక్కడ వేయడం అనేది జరిగింది. వానాకాలంలోపు రిపేర్లు చేయాలని కేటీఆర్, కాళేశ్వరంతో 20 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కడియం శ్రీహరి సంబంధించి వార్తలు వేయడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరికొన్ని పేజీల్లో సో ఒకసారి ఈనాడు పేపర్ చూసుకున్నట్టయితే గ్రేటర్ సిటీ కార్పొరేషన్లు రాజధాని పరిధిలోని 7 కార్పొరేషన్లు 30 మున్సిపాలిటీ విలీనానికి కసరత్తు, సమాన జనాభా ఉండేలా డివిజన్లు పునర్విభజన అధ్యయనం చేయాలని మున్సిపల్ శాఖకు సీఎం ఆదేశం అని చెప్పేసి కూడా.